ప్రజా వైద్యులు, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ డాక్టర్ ఎన్. ప్రభాకర్ నాయుడు గారి జన్మదిన వేడుకలు ఆదివారం నెల్లూరు జిల్లా కావలి పట్టణం డాక్టర్ ప్రభాకర్ వైద్యశాలలో ఘనంగా నిర్వహించారు. పుట్టినరోజు వేడుకలకు ముఖ్య అతిథిగా పాల్గొన్న కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికి ఘనంగా సన్మానించిన డాక్టర్ ప్రభాకర్ నాయుడు, హాస్పిటల్ సిబ్బంది, వార్డు నాయకులు జన్మదిన కేక్ను ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కేక్ కట్ చేసి డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారికి తినిపించారు. అనంతరం ప్రభాకర్ నాయుడుని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు ఘనంగా సన్మానించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. జన్మదినాన్ని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం పనిచేసే ప్రభాకర్ నాయుడు జన్మదిన వేడుకల్లో పాల్గొనడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఎంతోమంది పేద వాళ్లకు ఉచిత వైద్యం అందించిన మహానుభావుడు అని, డాక్టర్ వృత్తిలో రాజకీయాల్లో మంచి పేరు తెచ్చుకున్న ప్రభాకర్ నాయుడు గారికి కావలి నియోజకవర్గం ప్రజలు ఎప్పుడు రుణపడి ఉంటారని, కావలి నియోజకవర్గం ఆయన చేసిన సేవలు మరువలేవని తెలిపారు. డాక్టర్గా, రాజకీయంగా, ఫ్యామిలీ పరంగా సక్సెస్ ఆయన ఘనత. ప్రభాకర్ నాయుడు గారిని ఆస్తులు కర్పూరంలా కరిగిపోయిన పేదవాళ్లకు సేవ చేసిన మహోన్నత వ్యక్తి ప్రభాకర్ నాయుడు గారు. తన హాస్పిటల్లో ఉద్యోగం చేసే ప్రతి ఒక్కరికి కోట్ల రూపాయలు విలువ చేసే స్థలాన్ని ఉద్యోగస్తులకు ఇవ్వటం చాలా సంతోషకరమని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడమే తన లక్ష్యమని, నియోజకవర్గంలో ఎలాంటి సమస్యలు ఉన్నా పరిష్కరిస్తానని, కావలిని కాపు కాస్తానని తెలిపారు. డాక్టర్ ప్రభాకర్ నాయుడు మాట్లాడుతూ నా పుట్టినరోజు వేడుకల్లో కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాల్గొనటం చాలా సంతోషంగా ఉందని, నా జీవితంలో ఎంతోమంది నాయకులను చూశారని, కావ్య కృష్ణారెడ్డి లాంటి నిజాయితీ గల రాజకీయ నాయకుణ్ణి చూడలేదని, కావలి నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే కావ్య కృష్ణారెడ్డితోనే సాధ్యమని, ఇలాంటి నాయకుడు దొరకటం నియోజకవర్గ ప్రజల అదృష్టమని, గెలిచిన సంవత్సరం రోజుల్లోనే కావలి నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చేసి చూపించాడు డైనమిక్ లీడర్ కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి ఎప్పుడు మేము అండగా ఉంటామని తెలియజేశారు.
ఇక్కడికి విచ్చేసిన పుర ప్రముఖులకు, పాత్రికేయులకు, డాక్టర్లకు, నా అభిమానులకు, మా స్టాఫ్ మెంబర్స్కి, మరి వివిధ సేవా సంస్థల నుంచి ఇక్కడికి ఎక్కువ సంఖ్యలో విచ్చేసిన వారందరికీ నేను నా శుభాశీస్సులు తెలుపుతున్నాను. ఎందుకంటే మీ అందరికంటే నేను ఓల్డ్ కాబట్టి. నిజంగా ఇది నేను ఒక పర్వదినంగా భావిస్తున్నాను. ఎందుకంటే మన కావలి అభివృద్ధి ప్రదాత, కావలి నియోజకవర్గం గతంలో ఎప్పుడూ ఇలాంటి ప్రజానాయకుడిని చూడలేదు, చూడబోరు కూడా. ఎందుకంటే నాకు తెలుగుదేశంలోనే 1942 నుంచి సభ్యత్వం ఉంది. అప్పటి నుంచి నేను ఎన్నో కార్యక్రమాలు, ఎంతో మంది పెద్ద పెద్ద వాళ్ళతో కూడా నేను కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది, వాళ్ళతో ఉండడం జరిగింది. కానీ ఇటువంటి నాయకత్వాన్ని, ఇటువంటి నాయకుణ్ణి నేను ప్రథమంగా చూస్తున్నాను. అది మీ అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాను. He's dynamic, dashing, daring and decisive. ఏదైనా అనుకుంటే దాన్ని తప్పక చేసి తీరాల్సిందే. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఎన్నో చేశారు. Pylon, Udayagiri over bridge, Tummalapenta road, ఇంకా చెప్పుకుంటా పోతే ఎన్నో ఉన్నాయి. అంటే ఇంకా కొంతమంది మాట్లాడతారేమో, దాని గురించి నేను చెప్పడం లేదు. కానీ ఎలక్షన్కు ముందు ఇచ్చిన హామీలు, అంటే ఆయనకు తెలియదు నేను గెలుస్తానా లేదని కూడా తెలియదు, కానీ ఎన్నో హామీలు ఇచ్చారు. అన్ని హామీలను ఇంత అనతి కాలంలోనే ఆయన పరిష్కారం చేసిన, మాట నిలుపుకున్న ఏకైక రాజకీయ నాయకుడు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారిని నేను సౌర్యంగా మనం చేస్తున్నాను. ఇటువంటి నాయకుడు మనకు శాశ్వతంగా నాయకుడుగానే ఉన్నారు. ఆయన ఎన్నో మంత్రి అనుభవించవచ్చు, పైన ఉండొచ్చు, కానీ కావలి నియోజకవర్గంలో మన అభివృద్ధి, మన కావలిని కనకపట్టణం చేసే శక్తి, సామర్థ్యాలు, సమర్థత ఆయనకు ఒక్కరికే ఉంది. కాబట్టి ఇటువంటి నాయకుడిని మనం పోగొట్టుకోకూడదు. మనం ఆయన వెంటనే ఉండి ఆయన చేసిన ప్రతి కార్యక్రమాల్ని మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది.
అవన్నిటినీ కూడా బీద ప్రజానీకానికి వాళ్ళ డోర్ స్టెప్ కు తీసుకెళ్లే బాధ్యత మనకందరికీ ఉంది. మరి ఈనాడు ఈ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి నిన్న నేను జస్ట్ ఒక రిక్వెస్ట్ చేసిన వెంటనే నేను తప్పకుండా వస్తాను అన్నారు. నిజంగా నేను ఎంత ఆనందంగా భావించాను. ఇటువంటి కార్యక్రమాలను వస్తారు, ప్రోత్సహిస్తారు. మరి ఈ కార్యక్రమానికి మీరందరూ ఉత్సాహంగా వచ్చేసారు. మరి గొప్ప డాక్టర్లు రబ్బానీ బేగం గారంటే ఆమె పేరు ఎక్కడెక్కడో మ్రోగుతుంది, ఫేమస్ ఆప్థాల్మాలజిస్ట్. ఆమె కూడా సేవా తత్పరత. ఎవరైనా క్యాట్రాక్ట్ ఆపరేషన్ కు అమ్మా మేరే పాస్ పైసా नहीं थे, పహలే ఆపరేషన్ కర్ లో బాద్ మే దేఖెంగే. అలాంటి వ్యక్తి ఇవాళ వచ్చి ఇక్కడ మనకు ఉచితంగా రోగులను పరీక్ష చేసి వారికి సలహాలు ఇస్తున్నారు. అలాగే famous doctor Dinesh Reddy, very famous physician from Apollo, very busy man. అయినా కానీ మేము రిక్వెస్ట్ చేసిన వెంటనే ఆయన ఈ కార్యక్రమానికి ఇచ్చి మన కావలి ప్రజలకు ఆయన సేవలను అందజేయడానికి వచ్చారు. వారిని కూడా నేను ఆహ్వానిస్తున్నాను. ఇప్పటికే కాలాతీతమైంది.
ఈనాటి యువకులు, సేవా తత్పరులు, నిరంతరం కావలి ప్రజల మీద, పేద బడుగు బలహీన వర్గాల పేదల మీద ఎనలేని ప్రేమను చూపిస్తున్నటువంటి నా గురుతరులు, ఎప్పుడు నా శ్రేయస్సు కోసం ఎప్పుడు కూడా కాంక్షించే వ్యక్తి, ఎప్పుడు నేను బాగుండాలని దీవించే వ్యక్తి డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారి జన్మదిన సందర్భంగా, ఎందుకంటే ఆయన యువకుడిని ఎందుకన్నామంటే ఈరోజు కూడా తన జీవితాన్ని హాస్పిటల్కి అంకితం చేస్తూ నిరంతరం కూడా తన ఓపిక ఉన్నంత వరకు రేత్రైనా కూడా పేదలు వచ్చారంటే వాళ్ళ హక్కును చేర్చుకున్నటువంటి వ్యక్తి అందరికీ ఉండదు. ఒక నానుడు ఉంది, పూచిన ప్రతి పువ్వు దేవుని పాదాలకు తాకదు, ఏ కొద్ది పూలకు అదృష్టం ఉంటుంది దేవుణ్ణి తాకే అదృష్టం అని. ఈరోజు దేవుడు అంటే ఎవరంటే డాక్టర్, వైద్యుడు. వైద్య వృత్తిలో ఈరోజు ఎంతో మందికి ప్రాణాలని దారపోసిన వ్యక్తి ప్రభాకర్ నాయుడు గారు. కావలిలో మనకు ఒక బీపీఎస్ సెంటర్ ఉంది, కావలిలో ఒక జేబీ కాలేజ్ ఉంది. ఇవన్నీ ఎంత ఐకానో ప్రభాకర్ నాయుడు డాక్టర్ ఉన్నాడు అంటే అంత ఐకాన్, అంత పేరు ప్రఖ్యాతి గల వ్యక్తి. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి మన కావలికి డాక్టర్గా వచ్చి మన కావలిని హక్కును చేర్చుకుని ఒకవైపున ప్రజా జీవితాన్ని, ఇంకో వైపున డాక్టర్ వృత్తిని రెండింటిని అవలోలకగా పేదవాళ్ళ కోసం ఎప్పుడు తన డోర్లు తెరిచి ఉంటూ ఇంటిని వైద్యశాలగా మార్చుకుని నిరంతరం పేదల కోసం పరితపిస్తూ తనకున్న ఆస్తులు కరిగిపోతున్నా, కర్పూరంలో అరిగిపోతున్నా తన జీవితాన్ని అంతటి కావలికి అంకితం చేసిన మహోన్నతుడు వ్యక్తి డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు. అందుకే మన అందరం కూడా వారి ఆశీర్వచనం కోసం ఎదురు చూడాలి, వారి ఆలోచనల మేరకు మనం నడవాలి. ఒక మనిషి పరిపూర్ణత రావైనటువంటి వ్యక్తిగా అందరూ కారు. పుట్టిన ప్రతి మనిషి ఏదో ఒక రోజు గిట్టిపోతాడు. కానీ పోయే లోపల నాలుగు లక్షణాలను అలవర్చుకున్న వ్యక్తే పరిపూర్ణమైనటువంటి ఉత్తమమైనటువంటి వ్యక్తిగా సమాజంలో ఉంటుంది. ఆ నాలుగు రకాలైన లక్షణాలను పుణికిపుచ్చుకున్నటువంటి ప్రభాకర్ నాయుడు గారు అందరికీ రోల్ మోడల్. ఆయన ఫ్యామిలీ పరంగా, ప్రొఫెషన్ పరంగా, సోషల్ పరంగా, రిలీజియస్ పరంగా నాలుగు రకాలైనటువంటి విధి విధానాలతో అలవరుచుకుని నాలుగుట్లోనూ తన సక్సెస్ అయినటువంటి మహోన్నత వ్యక్తి డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు. ఈరోజు వారి బిడ్డల్ని డాక్టర్లు చేశారు. డాక్టర్లతో పాటు ఒక ఆణిముత్యాలుగా వాళ్ళు వెలుగొందుతున్నారు. క్రమశిక్షణకు మారుపేరుగా పిల్లల్ని పెంచారు. ఈరోజు వాళ్ళ సతీమణి చనిపోతే ఆమె పేరు మీద ఈరోజు శ్మశాన వాటికలో ఒక దాన్ని ఏర్పాటు చేసి రోజు గంట సేపు ఆడికెళ్ళి సేద తీరినటువంటి వ్యక్తి ఈ దేశంలో ఎవరున్నా ఉన్నారు అంటే అది ఒక్క ప్రభాకర్ నాయుడు గారు. తల్లులు ఇచ్చిన ఆస్తులు, తండ్రులు ఇచ్చిన ఆస్తులు, భార్య ద్వారా సంక్రమించిన ఆస్తులు అనుభవించుకుంటున్నారు తప్ప భార్య చనిపోయినప్పటికీ కూడా ఆ జ్ఞాపకార్థం రోజు వాళ్ళని స్మరించుకుంటూ ఉన్నటువంటి మహోన్నమైన భావం కలిగిన వ్యక్తి, ఒక విశాల హృదయం కలిగిన వ్యక్తి డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు. ఆ విధంగా ఫ్యామిలీ పరంగా ఆయన సక్సెస్. ప్రొఫెషన్ చెప్పబల్ల దాదాపు 40,000 పైచిలకు ఆపరేషన్లు చేశాడు. సరే, లక్ష అంట, లక్ష పైచిలకు ఆపరేషన్లు చేశారు. ఈ రోజున ఉన్నటువంటి వైద్యంలో డయాగ్నోసిస్ అనేది ఒక పెద్ద పరిస్థితులు ఏర్పడ్డాయి. డాక్టర్ అనేవాడు ఎంత చదువుకున్నప్పటికీ కూడా యంత్రాల మీద ఆధారపడాలి, లేదంటే టెస్టుల మీద ఆధారపడే డిసిషన్ తీసుకునేటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మన కళ్ళుని, మన నాలుకని, మన శరీర స్పర్శను చూసి ఫలానా జబ్బు ఉంది, మీరు ఇమీడియట్ ఇది నా వల్ల అయితే అవుతుంది, మీరు ఎక్కడికి పోవలేదు, లేదంటే ఇమీడియట్ సో అండ్ సో డాక్టర్ దగ్గర పొమ్మని ఆయనే డయాగ్నోసిస్ చేయగలిగినటువంటి వ్యక్తి డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు. సుకృతం ఏదో ఏ కొద్ది ముందుకో ఆ అదృష్టం ఉంటుంది. ఈ నావనిక సమాజంలో కూడా ఎక్స్రేలు, సిటీ స్కాన్లు, అల్ట్రాసౌండ్లు, ఎంఆర్ఐలు, రకరకాల బ్లడ్ టెస్టులు వచ్చిన అన్నిటికీ ఒకే ఒక డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు. చూడంగానే జబ్బును నయం చేసి ఇతనంత గంటల్లో చనిపోతాడు, తీసుకెళ్లిపోండి, లేదంటే ఫలానా హాస్పిటల్ పోండి చెప్పగలుగుతున్నాడంటే ఇప్పటికి కూడా 87 సంవత్సరాలు పూర్తి చేసుకున్న యువకుడు ఇప్పుడు కూడా తన ఆలోచన, తన మనసు ఎంత నిలకడగా ఉంది. డాక్టర్కి ఉండాల్సినటువంటి టెస్టుల్లో అన్నిటికన్నా వృత్తిలో ప్రధానమైనటువంటిది పేషెన్సీ. అందుకనే వాళ్ళు పీజీ చేసేటప్పుడు వాళ్ళని బాగా నలుపుతారు. అంటే రోజుకు 36 గంటలు కూడా స్నానం కూడా చేయనీయకుండా డ్యూటీలో ఉంచుతున్నారు. ఎందుకంటే అన్నిటి తెగించగలగాలి, ఓపిక పెరిగిపోవాలి. ఎటువంటి పేషెంట్ హింస పెట్టినా, ఎటువంటి పేషెంట్ వచ్చి ఇబ్బందులు పెట్టినా నీళ్ళు మొక్కవని ధైర్యంతో నిలకడైన మనస్తత్వం ఏర్పడటం కోసం పీజీలో వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు. అటువంటి ట్రైనింగ్ కంటే గొప్ప ట్రైనర్ మన ప్రభాకర్ నాయుడు గారు. అందుకనే ఆయన దగ్గరకు వస్తున్నామంటే ఒకే ఒక ధైర్యం, ఎస్ మన శరీరం అర్పిస్తే ధైర్యంగా మనం ఇంటికి పోగలం నమ్మకంతో ఈ రోజు కూడా ఇంత వయసులో కూడా ఆయన దగ్గరకు రావటం అంటే ఇది మన కావలి ప్రజలు చేసుకున్న అదృష్టం. అటువంటి మహానుభావుడైనటువంటి డాక్టర్లు కావలికి రావటం మనకు అదృష్టం. కావలి గవర్నమెంట్ హాస్పిటల్కి సూపరింటెండెంట్ గా వచ్చినటువంటి ప్రతి డాక్టరు ఓబయ్య గారు కావచ్చు, లక్ష్మీ నరసారెడ్డి కావచ్చు, ప్రభాకర్ నాయుడు గారు కావచ్చు, ఈయనైతే ముందుగానే రిజైన్ చేసి రాజకీయాల్లో ఒకవైపు డాక్టర్ వృత్తిని, ఇంకొక రాజకీయ వృత్తిని రెండింటిని కలగలిపి కావలి ప్రజలకి ఒకవైపున మానసికంగా ఆరోగ్యపరమైన సేవలు అందిస్తూనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల అవసరాలు తీర్చడానికి రాజకీయాన్ని కూడా తన భుజాల మీద వేసుకుని ఎంతో మందికి సేవ చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి అయిన ప్రభాకర్ నాయుడు గారి పుట్టినరోజున నేనొచ్చి ఆయన పక్కన కూర్చోవటం నిజంగా నా తల్లిదండ్రులు, అదేవిధంగా నా గురువు చంద్రబాబు నాయుడు కల్పించిన అదృష్టంగా ఈరోజు నేను భావిస్తున్నా. నీలాంటి మహోన్నత వ్యక్తి పక్కన కూర్చునే అదృష్టం నాకు దక్కినందుకు నిజంగా ఒక రకంగా గర్విస్తున్నానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ రోజు ఫ్యామిలీ పరంగా సక్సెస్ అయ్యారు, ఎన్నో సేవలు చేసి సోషల్ పరంగా సక్సెస్ అయ్యారు, రిలీజియస్ పరంగా కూడా, కులం పరంగా, మతం పరంగా, ప్రాంతం పరంగా, దేవుడి పరంగా కూడా ఎనలేని సేవలు చేస్తూ తనకున్న దాతృత్వాన్ని ఈ రోజు తన వృద్ధాప్య దశలో ఉంటే తన మీద ఆధారపడి ఎన్నో కుటుంబాలు ఇక్కడ జీవనోపాధి చేసి ఉద్యోగరీత్యా పనిచేస్తుంటే తనకున్నటువంటి ఆస్తిని కూడా వాళ్ళందరినీ బిడ్డల్లాగా, తన బిడ్డలకు ఏమి ఇచ్చాడో నాకు తెలియదు కానీ తన పక్క నుండి నిద్రలేసి తన మీద ఆధారపడి సంపాదించుకున్నటువంటి ప్రతి ఒక్క పేదవాడికి స్థలం ఇచ్చి వాళ్ళకి ఇల్లు కట్టించాలని దృఢ సంకల్పంతో మళ్ళా నా దగ్గరకు వచ్చి నేను పేదవాళ్ళకి నాకున్న ఆస్తిని పంచానయా, పంచినటువంటి వాళ్ళందరికీ ఇల్లు కట్టించాలని ఒక దృఢ సంకల్పంతో ఉన్నానని చెప్పారంటే నిజంగా ఆయనకి చేతులెత్తి నమస్కరించాలి. ఎవరికి ఉంటుంది ఆ మనసు?
ఎంత ఆస్తి సంపాదించామా, ఎంత ఆస్తి కుటుంబానికి ఇచ్చామా, పోయేంత వరకు ఆస్తిని అనుభవించాలా ఆలోచన ఉన్నటువంటి ఈ తరుణంలో ఈ రోజు ఆస్తులు కరిగిపోయినా, ఆస్తులన్నీ కూడా ఆవిరైపోయినా, ఈ రోజు ఉన్న ఆస్తిని కూడా వెనక ముందు ఆలోచించుకోకుండా తన మీద ఆధారపడ్డటువంటి వృత్తిలో సేవ చేస్తున్నటువంటి వాళ్ళందరికీ ఇచ్చే మనసు రావాలంటే ఒకటి పైనున్న దేవుడికి ఉంటుంది, రెండోది ఈ దేవుడికి ఉంటుంది. అటువంటి వ్యక్తిని స్మరించుకోవటం, సంస్కరించుకోవటం మన జన్మ సుకృతంగా భావిస్తూ ఈ రోజున ఈ కార్యక్రమంలో పాలు పంచుకునే భాగ్యాన్ని కల్పించిన ప్రభాకర్ నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, డాక్టర్ బేగం గారిని కావలికి వచ్చి డాక్టర్ గారి సాన్నిధ్యంలో ఈరోజు కంటి టెస్టులు చేసినందుకు ఆ తల్లిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, సోదరుడు దినేష్ రెడ్డి పరిచయం నాకు ఈ రోజు వరకు లేదు, కానీ ఫోన్లో చాలాసార్లు మాట్లాడాను. నేను ఈ రోజున మన కావలికి సంబంధించిన ఇంటెన్సివ్ కేర్లోనో లేదా ఐసీయూలో ఉంటే చాలా సందర్భాల్లో నేను దినేష్తో కూడా మాట్లాడటం కూడా జరిగింది. వారు కూడా వచ్చి కావలికి సేవ చేయడానికి వచ్చినందుకు ఆ డాక్టర్ గారు కుర్రవాడు అభినందిస్తూ, మీ అందరి ఆశీస్సులు మా కావలికి నిండుగా ఉండాలని, పేద బడుగు బలహీన వర్గాలు నివసించే ఈ కావలిలో మీలాంటి డాక్టర్ల చూపులు ఎప్పుడు కావలి మీద ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.